హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీని అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా టేస్టీగా బిర్యానీలకు కానీ బగారా రైస్లో కానీ దేనికైనా బాగుంటుందన్నమాట. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక గిన్నెని అయితే పెట్టుకోవాలి. దీనిలో 5 to 6 స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. వేసుకొని వీటిని ఒక 2 నిమిషాలు అయితే మగ్గనిచ్చుకోవాలన్నమాట. మరీ ఎక్కువసేపు కాదు, ఒక 2 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు నేను కేజీ చికెన్ అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. ముందే కేజీ చికెన్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. ఇప్పుడు ఈ కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసిన ఈ చికెన్ని కూడా వేసేసుకొని ఇప్పుడు దీనిలోనే వెంటనే ఒక 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక 1 స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటి మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి. మొత్తం ఈ ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అనేది బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఈ చికెన్ అనేది 50% ఉడికేంత వరకు అయితే మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఉడికించుకోవాలన్నమాట. 50% ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు చూద్దాము. చూస్తున్నారు కదా, 50% అయితే ఉడికింది మన చికెన్ అనేది. ఇప్పుడు మనము దీనిలోకి ఒక పావు కిలో టమాటాలను అయితే చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఆ టమాటాలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా చిన్న ముక్కలుగా యాడ్ చేసుకొని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలు కూడా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఈ టమాటాలు బాగా మగ్గేంత వరకు అయితే మనం గ్రేవీ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను ఇందులో అయితే ఎటువంటి వాటర్ని అయితే యాడ్ చేయలేదు. మనకి చికెన్లో వచ్చిన వాటరేనమాట. అలాగే టమాటా ఇప్పుడు ఈ విధంగా వేసుకున్నాం కదా, బాగా టమాటాలు మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీనిలోకి ఒక 1 స్పూన్ వరకు జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక 1 స్పూన్ గరం మసాలా పొడి, అలాగే ఒక 4 స్పూన్స్ కారాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక 5 to 5 స్పూన్ల కారాన్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది బాగా కలిసేటట్టు ఈ విధంగా ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ చికెన్కి కారం మసాలాలు మొత్తం మనం వేసాం కదా, ఇప్పుడు అవన్నీ పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము దీనిలోకి కసూరి మేతిని అయితే యాడ్ చేసుకుందామండి. కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా కసూరి మేతి యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా ఒక 4 పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని దీనిపైన మళ్ళీ మూత పెట్టి ఒక సిమ్లో పెట్టేసి 5 మినిట్స్ మనం ఉడకనిస్తే మనకి చికెన్ కర్రీ అనేది చాలా సింపుల్గా ఈజీగా రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, మన చికెన్ కర్రీ అనేది చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది బగారా రైస్ కానీ లేదంటే బిర్యానీ కానీ దేనిలోకైనా సరే సూపర్ పర్ఫెక్ట్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like. Bye friends, thank you for watching.